హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు టేప్ అనేదే లేకుండా బ్లౌజ్తోనే paper cutting ఏ విధంగా చేయాలి అనేది ఈ పేపర్ మీద నేను cutting చేసి చూపిస్తాను చూడండి. ఈ paper cutting చేసి పెట్టుకుంటే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. ఫస్ట్ మనం ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని తిరగదిప్పుకొని ఈ విధంగా షోల్డర్ కాడ నుంచి నడుము దగ్గరికి పొడవు అనేది ఫస్ట్ మనం ఈ విధంగా నేను ఎలా పట్టుకున్నానో చూడండి, అదే విధంగా పొడుగు అనేది పట్టుకోవాలి. పట్టుకొని పైనుంచి పేపర్ చూడండి, మీరు వీడియోలో పేపర్లో ఎలా పెడుతున్నానో పైనుంచి కింద దాకా ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది జాకెట్ పొడవు పొడవు ఇది. తర్వాత మనం షోల్డర్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఈ రెండు నడుము దగ్గర వచ్చే ఈ రెండు ఖర్చుల్ని పట్టుకొని ఈ విధంగా ఒకటిన్నర ఇంచు మనము చూడండి ఇక్కడ ఒకటిన్నర ఇంచు వదిలిపెట్టి తర్వాత అవి మనం డాట్స్ కోసం వదిలిపెట్టాము. వెనక డాట్స్ పెడతాం కదా వీపుకి, ఆ డాట్స్ కోసం వదిలిపెట్టి ఈ ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎక్కడికి మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది జాకెట్ పొడవు ఇది. అలాగే తిరగదిప్పి ఈ పక్కకి మనం స్ట్రైట్గా స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వెడల్పు. ఇప్పుడు మనకి పొడవు వెడల్పు అనేది వచ్చేసింది. చూడండి, ఒక బాక్స్ లాగా రెడీ అయింది మనకి. ఇప్పుడు మనం షోల్డర్ అనేది తీసుకుందాము. షోల్డర్ తీసుకొని చివరిక చివరన పెట్టాలి. పేపర్ మీద చివరన పెట్టి షోల్డర్ దగ్గర పావించు ఖర్చు కోసం వదిలిపెట్టి ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత మళ్ళీ షోల్డర్ని పెట్టి మళ్ళీ పావించు ఖర్చు కోసం వదిలిపెట్టి ఇంకొక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు మనకి షోల్డర్ కూడా రెడీ అయిపోయింది. షోల్డర్ రెడీ అయిపోయిన తర్వాత మనం సంక డౌన్ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర ఈ విధంగా పట్టుకొని షేప్ దగ్గరికి ఒక పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత సంక భాగంలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ కాడ నుంచి మనం సంక దగ్గరికి ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా అనేది చేసుకోవాలి. తర్వాత మనం నడుము దగ్గర ఈ రెండు ఖర్చుల్ని పట్టుకొని ఈ విధంగా సమానంగా పట్టుకున్న తర్వాత వెనక మెడ ఈపు అన్నమాట ఇది ఈ విధంగా మనం పట్టుకోవాలి. పట్టుకొని ఈ విధంగా జాకెట్ పొడవు కింద కాడి నుంచి పై వరకు ఈ విధంగా పెట్టాలి. పెట్టి మెడ ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత పైన షోల్డర్ కాడి నుంచి మనం మార్కింగ్ చేసుకున్న కాడికి ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి.
లైన్ డ్రా చేసుకున్న తర్వాత దానికి రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. మెడకి రౌండ్ షేప్ ఇవ్వాలి. తర్వాత మనం సంక భాగానికి రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. తర్వాత మనం రౌండ్గా నెక్ అనేది cutting చేసేయాలి. ఫస్ట్ మనం నెక్ cutting చేసుకున్న తర్వాత ఈ రౌండ్గా ఈ సంక భాగాన్ని కూడా cutting చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న కాడికి మనం cutting చేసుకోవాలి. తర్వాత పొడవు అనేది మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, దానికి మనం పావించు కిందకి వదిలిపెట్టి ఖర్చు కోసం cutting అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా పేపర్ అనేది మనం ఫస్ట్ ఫస్టే cutting చేసి పెట్టుకుంటే మనకు బ్లౌజులు కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంకొక పేపర్ని తీసుకోవాలి. ఇంకొక పేపర్ తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది cutting చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మీదకి మనం బ్యాక్ పార్ట్ cutting చేసాం కదా, ఆ పేపర్ని పెట్టి రౌండ్గా సంక భాగం అనేది మనం డ్రా చేసుకోవాలి. సంక భాగం షోల్డరు సమానంగా డ్రా చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా. తర్వాత మనం షేప్ దగ్గర కొంచెం డ్రా చేసుకోవాలి. సంక భాగంలో నేను డ్రా చేశాను కదా, అక్కడ కొంచెం మీరు గమనించాలి. తర్వాత ఉక్సుల పట్టీ తీసుకొని చూడండి, ఉక్సుల పట్టీ తీసుకొని ఈ విధంగా మనం జాకెట్ పొడవు ఉంది కదా, కిందకి మనం ఆ కింద కాడి నుంచి మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మనం ఈ మధ్యలో షేప్ ఉంది కదా, ఈ షేప్ దగ్గర ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా ఎక్కువ సాగదీయకుండా అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే గమనించాలనింది. ఈ షేప్ బెల్ట్ ముందే మనం ఇక్కడ మార్కింగ్ చేసేసాము.
నెక్ దగ్గర ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి బాక్స్ షేప్లో. దాన్ని మనం రౌండ్గా షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఈ కింద కూడా ఈ విధంగా మనం డాట్లు పెట్టుకున్నాం కదా, వాటిని కలుపుతూ ఈ విధంగా మనం లైన్ని డ్రా చేయాలి క్రాస్గా. ఇక్కడ మనం కొంచెం కరువు అనేది తీయాలి చంక భాగంలో, ఎక్కువ తీయకూడదు, ఒక కాలించు కరువు తీస్తే చాలు. తర్వాత మనం ఏ ఈ నెక్కు మనం కొలత పెట్టి చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా, చిన్నది వచ్చిందా పెద్దది వచ్చిందా అని. చూడండి, నేను ఏ విధంగా కొలత పెడుతున్నానో అదే విధంగా కొలత పెట్టాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత మనం cutting అనేది చేసుకోవాలి. ఈ విధంగా paper cutting ఒక్కసారి మనం కట్ చేసి పెట్టుకుంటే ఆ కస్టమర్ మనకి బ్లౌజులు ఇచ్చినప్పుడు ఇదే పేపర్ పెట్టి మనం ఒకేసారి నాలుగైదు బ్లౌజులు కూడా cutting చేసేయవచ్చు. మాటి మాటికి మనం బ్లౌజులు బ్లౌజ్తో కొలత పెట్టుకోవాల్సిన పని ఉండదు. మనకు టైం అనేది చాలా సేవ్ అవ్వద్ది. ఒకేసారి నాలుగు బ్లౌజులైనా మనం పర్చేసి మనం కట్ చేసేయవచ్చు. ఈ విధంగా paper cutting అనేది పూర్తయిపోయింది. Front part back part ready అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.